గారికి, తారన్న గారికి, మరి మిగతా వేదిక మీద ఉన్నటువంటి నరసింహరావు గారికి, మరి మిగతా లక్ష్మణ్ గారికి, ఎమ్మెల్యే, మిగతా సోదరులందరికీ కూడా నాకు నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మరి నరసింహరావు గారు ఇంతకుముందు చెప్పినట్టు జీవనకు ఒక అదృష్టం ఉందేమో. ఎందుకంటే పోయినసారి జగిత్యాల ఓడిపోయిండు, మళ్ళీ ఎందుకంటే ఎమ్మెల్సీ పోటీ ఎమ్మెల్సీ గెలిచిండు. నిజామాబాద్ కూడా ఒక చరిత్ర ఉంది. చాలా మంది ఎందుకంటే ఊహించింది జరగదు. అందరూ కూడా ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే బీజేపీ అని అదని ఇదని ఏదో గొప్పలు చెప్పుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ గెలిచే అవకాశం లేదు ఇక్కడ. ఎందుకంటే గత చరిత్ర చూసినా మనం 20-30 సంవత్సరాల నుంచి కూడా చూస్తూ ఉన్నాం ఎట్లా చేసిరో నిజామాబాద్ ప్రజలు. లాస్ట్ టైం ఎందుకంటే కవిత కవిత అంటే కవితను ఏం చేసిరో మరి ప్రజలు మరి మనం చూసాం. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా కాంగ్రెస్ పార్టీని గెలిపేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వారు జీవన్ రెడ్డి కూడా, ఎందుకంటే వారు కూడా ఒక అనుభవజ్ఞులు. మేము చాలా మంది కూడా ఎందుకంటే ఎక్స్పెక్ట్ చేశాం పార్లమెంటు, అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక సీనియర్ వ్యక్తి మనం ఖచ్చితంగా నిజామాబాద్ పార్లమెంట్ గెలుచుకోవాలన్న లక్ష్యంతో ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఉన్నారు. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీ అధికారంకి ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి మొన్ననే మనం అధికారం రావడం జరిగింది. 100 సంవత్సరాల్లో చరిత్రలో ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినాక 100 సంవత్సరాల్లో చెప్పినటువంటి విషయాల్ని మరి ఏ రాజకీయ పార్టీ కూడా ఇంత ముందుకు నెరవేరలేదు. గతంలో కేసీఆర్ చెప్పారు, ఎందుకంటే 10 సంవత్సరాల అవకాశం ఇచ్చినా నెరవేర్చలే. కానీ ఈరోజు 100 రోజుల్లో ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి ఏవైతే 6 గ్యారంటీ స్కీమ్స్ ఉన్నాయో దాంట్లో 6 కాకుండా దాంట్లో ఇంకా సబ్ గ్యారంటీస్ కూడా ఈ రోజు ఎందుకంటే నెరవేర్చే విధంగా మరి వారు ఎన్నికల తర్వాత మొట్టమొదటిగా షుగర్ ఫ్యాక్టరీ ఓపెన్ అయ్యేది ఇటు బోధన్ కానీ అటు మెట్పల్లి కానీ పార్లమెంట్ లో చాలా మరి తీవ్రంగా ఎందుకంటే జీవన్ రెడ్డి గారు పోరాటం చేయడం జరిగింది. రేపు పొద్దున పార్లమెంట్ లో పెద్ద ఎత్తున గలమెత్తి ఖచ్చితంగా 2 షుగర్ ఫ్యాక్టరీలు ఓపెన్ చేసినటువంటి బాధ్యత తాను తీసుకుంటాడు. కాబట్టి మీరందరూ గెలిపించాల్సిందిగా మీ అందరికి విజ్ఞప్తి చేస్తూ, ఇకపోతే మరి ఈరోజు రాజకీయ పార్టీలు చూసినట్లయితే మనం బీజేపీ గురించి మాట్లాడుతున్నాం. జాతీయ స్థాయిలో బీజేపీ పరిస్థితి ఏమున్నదంటే గుజరాత్లో ఇప్పుడే ఒక న్యూస్ వస్తూ ఉంది. ఎంపీ టికెట్లు ఇచ్చిన వాళ్ళు, ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిన వాళ్ళు, ఇయ్యనోళ్ళు అందరు రాజీనామా చేసే పరిస్థితి వచ్చింది. అంటే గుజరాత్లోనే బీజేపీ పరిస్థితి ఆ పరిస్థితి వస్తే మన రాష్ట్రంలో ఏ పరిస్థితి ఉందో మీకు తెలుసు. ఇక్కడ బీజేపీ కానీ పప్పులు ఉడకవు. ఇక బీఆర్ఎస్ పార్టీ అది ఉండే పార్టీ కాదు. రేపు ఎన్నికల తర్వాత కవితనే బీజేపీలో పోతా అని చెప్పేసి మొన్న ఎందుకంటే సెటిల్మెంట్ అయింది, ఏమో జైలు కోర్టులో ఆగిపోయిందేమో కానీ ఖచ్చితంగా రేపు ఎన్నికల తర్వాత ఎందుకంటే కవిత బీజేపీ పోతుంది, బీఆర్ఎస్ పార్టీ మూసేటువంటి పరిస్థితికి వస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఈ రాష్ట్రంలో ఆల్టర్నేటివ్ అని ఉన్నది అని అంటే ప్రజలకు మేలు చేసేటువంటి పార్టీ ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా ఎందుకంటే జీవన్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you అన్న.